హాయ్ అండి, welcome back to colours of rainbow cooking and craft. నేను మీ అర్చన. అందరికీ నమస్తే అండి. శ్రీరామనవమి రాగానే ఊరంతా కూడా మనకి పెళ్లి సందడి, అందరి ఇంట్లో కూడా పండగే. మరి అలాంటి శ్రీరామనవమి రోజున మనమే ఇంట్లో పానకం తయారు చేసి ఆ దేవుడికి నైవేద్యంగా ఎలా పెట్టుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. శ్రీరాముల వారికి బాగా పానకం అంటే చాలా ఇష్టం అండి. అందులో బెల్లంతో తయారు చేసిన పానకం అయితే ఇంకా ఇష్టం అంట. ఆయన స్వయంవరానికి వెళ్ళినప్పుడు కూడా ఆయనకి ముందుగా ఈ బెల్లం పాకాన్ని ఇచ్చి ఉన్నారంటండి. అప్పటి నుంచి ఇదే మనకి ప్రత్యేకంగా వచ్చేస్తుంది పండగప్పుడు. ఇప్పుడు ముందుగా ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకుని రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసి దీన్ని మొత్తం అంతా కరిగే విధంగా కరిగించుకోవాలి. ఇలా మనకి వీడియోలో చూపించిన విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు దాన్ని మనం ఒక ఐదు గ్రాముల వరకు మిరియాలని తీసుకుని ఆ మిరియాలని మనం ఇలాగా సన్నికల రోల్లో కానీ లేకుంటే ఏదైనా మిక్సీ జార్లో కానీ వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం దీంట్లో తీసుకుంటాం అయితే కనుక దంచుకోవాలి. ఇలా రెండు మూడు యాలకులను కూడా వేసుకుని మొత్తం ఫైన్ పేస్ట్ లాగా అయ్యే విధంగా కొంచెం బరకగానే అవుతుందండి. అలా ఆ విధంగా అయ్యే వరకు కొంచెం మనం కొట్టుకుని ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఈ పానకంలోకి వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం మీద మనకి ఐదు కప్పుల వాటర్ అనేది పట్టాయి. అది కూడా మనం బెల్లంలో స్వీట్ని బట్టి వేసుకోవాలి. ఇంకొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చండి. నాకు ఈ స్వీట్ అనేది బాగా సరిపోయింది. ఇప్పుడు ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేశాను. అలాగే ఇక్కడ సొంటి అందరూ వేసుకోరండి, కొన్ని కొన్ని ప్రాంతాల్లో వేసుకుంటారు, కొన్ని ప్రాంతాల్లో వేసుకోరు. మీకు ఇష్టం ఉంటే ఇది కూడా పించ్ ఆఫ్ వేసుకోండి సొంటి. అలానే తులసి ఆకులను కూడా వేసుకుని ఇంకా మనం అంతా కూడా రెడీ చేసేసుకున్నట్టే. ఇప్పుడు ఈ పానకాన్ని మనం వేరొక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని నైవేద్యంగా పెట్టుకోవడమే. ఇప్పుడు ఇంకొక నైవేద్యం పచ్చి చలిమిడండి. ఇది ఒక హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకుని అది మునిగే అంతవరకే వాటర్ని యాడ్ చేసుకుని ఇది కాస్త కలుపుకొని ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసుకుని మరి కాసేపు కలుపుకొని పైన మనం ఇలాచీ పౌడరు అలానే పేరు నెయ్యిని వేసుకోవడం వల్ల దీనికి చలిమిడికి మరింత టేస్ట్ అనేది వస్తుందండి. ఇదంతా కూడా బాగా కరిగే విధంగా కలుపుకుని ఒక కప్పు వరకు బాగా మెత్తగా ఆడిన వరిపిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు ఆడించుకున్నదైనా సరే, అంటే నానబెట్టి బియ్యాన్ని దాంట్లో వచ్చిన బియ్య పిండిని ఆడి వేసుకున్నా కూడా మనకి బాగానే ఉంటుంది. ఇలా మెత్తగా ఆడించిన ఈ పిండి అయినా సరే మనకి చలిమిడి అనేది చాలా రుచిగా కూడా ఉంటుంది. మనం ఎప్పుడైతే నెయ్యిని వేసామో దీని రుచి అనేది ఇంకా రెండింతలు పెరుగుతుందండి. నెయ్యి మాత్రం మర్చిపోవద్దు. అందులో పేరు నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అలానే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ మీరు తురుముకునైనా కూడా వేసుకోవచ్చు. ఇలా ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటే చలిమిడి అనేది చాలా బాగుంటుంది.
ఫైనల్గా ఇంకొక స్పూను నెయ్యిని యాడ్ చేసుకుని ఈ బెల్లం పాకం పిండిలో కలిసే విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇదంతా కూడా మనకి ఒక ముద్దలాగా తయారై రావాలండి. అప్పుడే ఈ చలివిడి అనేది మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. అలానే మంచి పలచగా కూడా ఉండకూడదు, అలా గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా సాఫ్ట్గా అలా మనకి తయారవ్వాలి. ఇప్పుడు ఈ చలిమిడి ముద్దని నైవేద్యం పెట్టే గిన్నెలో వేసుకుని నైవేద్యానికి రెడీగా ఉంచుకోవాలి. అలానే పైన కాస్త బెల్లం ముక్క, నానబెట్టుకున్న పెసరపప్పుని పైన కొంచెం వేసుకోవాలి. అలానే ఇప్పుడు మూడో నైవేద్యంగా వడపప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు వరకు పెసరపప్పుని వేసుకుని వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుని వీటిలో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైన్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిలో మనం త్రాగే నీరుని వేసుకుని అవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని పైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఉంచుకోవాలి. మీకు టైం లేకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కూడా సరిపోతుందండి. ఇవి చాలా త్వరగా కూడా మనకి నానిపోతూ ఉంటాయి. ఇప్పుడు వీటిలో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైన్ చేసి ఒక జాలి గిన్నెలో వేసుకుని ఇప్పుడు మనం ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ ఈ పప్పును వేసుకుని పైన బెల్లం ముక్కని వేసుకుని దేవుడికి సమర్పించడమే. చాలా ఈజీగా ఈ వడపప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇది అందరూ కూడా తయారు చేస్తూనే ఉంటారండి, చాలా ఈజీగా ఉంటుంది. బెల్లం పానకం, చలివిడి, వడపప్పు ఇలా తీసుకోవడం వల్ల మన శరీర ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. అందుకే మనకి ఈ ప్రసాదం ప్రతి శ్రీరామనవమికి తప్పకుండా తయారు చేసుకుని తీసుకోవాలి.